నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇవాల్టి వీడియోలో మహా పెరియవాళ్ దర్శన అనుభవంగల్ అనే పుస్తకం నుండి kanchi శ్రీమఠం విద్వాన్ గారు బ్రహ్మశ్రీ రామకృష్ణ దీక్షితర్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన వారి మాటల్లోనే. ఒకసారి మేము చెన్నై తిరుమంగళం నుండి అంబత్తూరుకు వెళ్తున్నాము. ఎప్పట్లాగే paramacharya స్వామివారు 3 చక్రాల సైకిలుపై ఒక చెయ్యి ఉంచి నడుస్తున్నారు. స్వామివారితో పాటుగా మేము ఒక 7-8 మంది కూడా నడుస్తూ వెళ్తున్నాము. నీలకంఠ, నువ్వు కపట సన్యాసిని చూసావా అని అడిగారు స్వామివారు. లేదు అనే జవాబు. నాగరాజా, మరి నువ్వు అన్నారు స్వామి. లేదు. నా వైపు చూసి స్వామివారు కపట సన్యాసి గురించి విన్నావా అని అడిగారు. విన్నాను periyava, రావణ, అర్జున అని అన్నాను. వారు మాత్రమేనా అని అడిగారు స్వామి. కాస్త సంశయిస్తూ కాళిదాసు కూడా అని చెప్పాను. కాళిదాస, అతడు ఎప్పుడూ కపట సన్యాసి అయ్యాడు? ఆ విషయం స్వామివారికి తెలుసు. ఆ కథను స్వామివారే చెబితే వింటూ నడుస్తాము అన్నాను. లేదు, నువ్వే చెప్పు అన్నారు స్వామి. భోజరాజు ఆస్థానంలో విద్వాంసుడైన కాళిదాసు ఒకసారి సభలో అమర్యాదకరమైన మాటలు వినడంతో సభను వదిలి కాళ్ళు తీసుకువెళ్ళిన చోటుకు వెళ్ళిపోయాడు. కాళిదాసు లేకపోవడంతో భోజనికి సమయం గడవలేదు. ఎలా అతన్ని పట్టుకోవడం? ఒక శ్లోకంలోని 2 పాదాలు వ్రాసి మిగిలిన పాదాలు పూరించిన వారికి బహుమతి అని రాజ్యంలో చాటింపు వేయించాడు. దాసి ఇంట్లో ఉన్న కాళిదాసు బహుమానం గురించి ఏమీ తెలియకపోయినా శ్లోకాన్ని పూరించాడు. దాసి భోజుని వద్దకు వెళ్ళి ఆ శ్లోకాన్ని చూపించింది. ఆమె ద్వారా విషయం తెలుసుకుని మారువేషంలో కాళిదాసును వెతకటానికి బయలుదేరాడు భోజుడు. దారిలో ఒక చెట్టు కింద కూర్చున్న ఒక సన్యాసిని చూసి కాళిదాసేమో అన్న అనుమానం కలిగింది. ఇద్దరి సంభాషణ ఇలా కొనసాగింది. ఆ సన్యాసి మారువేషంలో ఉన్న భోజుణ్ణి నువ్వు ఎవరు అని అడిగాడు. నేను భోజుని వద్ద తాంబూలం పెట్టే మోసేవాణ్ణి. ఆయన మరణించిన తరువాత అక్కడ ఉండటానికి మనసొప్పక ఇలా వచ్చేశాను. ఆ, నా భోజుడు చనిపోయాడా అని ఆ సన్యాసి బాధపడుతూ చరమశ్లోకం పాడటంతో మారువేషంలో ఉన్న వ్యక్తి కింద పడి చనిపోయాడు. ఆ మారువేషంలో ఉన్నది భోజుడే అని ఏమాత్రం అనుమానం లేని ఆ సన్యాసి అమ్మవారిని ప్రార్థించి శ్యామలా దండకాన్ని పఠించాడు. మరొక పాదాన్ని ఇక్కడ భోజుడు మేల్కొన్నాడు అని అర్థం వచ్చేలా స్తుతించాడు. భోజుడు నిజంగా బ్రతికాడు. ఈ కథను మొత్తం చెప్పి ఈ సందర్భంలోనే కాళిదాసు కపట సన్యాసి వేషం వేశాడు అని అన్నాను. చాలా ఆసక్తికరంగా ఉంది, ఇంత దూరం నడిచినా అలసట కలగలేదు అన్నారు స్వామివారు. మేము అంబత్తూర్ చేరుకున్నాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much.